అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి, నల్గొండ జిల్లా ప్రత్యేక అధికారి అనితా రామచంద్రన్ అన్నారు. ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోనట్లయితే గ్రామ సభలలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ప్రజాపాలన గ్రామ సభలలో భాగంగా గురువారం రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి, నల్గొండ జిల్లా ప్రత్యేక అధికారి అనితా రామచంద్రన్ నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తిలో నిర్వహించిన గ్రామసభకు హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన పేద ప్రజలకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందించేందుకు ప్రజాపాలన గ్రామ సభలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని నిరుపేద కూలీలు 2023-24లో ప్రతి నెల 20 రోజులు పనిచేసి ఉంటే రెండు విడతలుగా 6,000 చొప్పున ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు రేషన్ కార్డులు లేని వారికి, అలాగే కార్డులలో ఎవరి పేరైనా చేర్చాల్సి వస్తే దరఖాస్తు చేసుకున్న వారందరికీ అర్హతను ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోనట్లయితే గ్రామసభలలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, గతంలో దరఖాస్తు చేసుకున్నవారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రజాపాలన మీ సేవ గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్న వారందరికీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వస్తాయని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా గతంలో దరఖాస్తు చేసుకున్న అర్హులందరికీ వస్తాయని, ఎవరైనా దరఖాస్తు చేసుకోనట్లయితే తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చని, ప్రభుత్వం గుర్తించిన అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. రైతు భరోసా కింద ఇండ్లు, ప్లాట్లు, రాళ్లు, రప్పలు, కొండలు ఉన్న భూములకి రాదని, సేద్యం చేసే వ్యవసాయ యోగ్యమైన భూమికి వస్తుందని, ఇవన్నీ నిరంతర ప్రక్రియ అని, ఈ నెల 26 నుండి ఈ 4 పథకాలను అందించడం జరుగుతుందని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు తదితర పథకాల కింద గ్రామసభలలో చదువుతున్న జాబితా ఖరారు అయినది కాదని స్పష్టం చేశారు. ప్రజాపాలన, ప్రజావాణి, కులగణన గ్రామసభల ద్వారా వచ్చిన దరఖాస్తులను మాత్రమే చదవడం జరుగుతుందని చెప్పారు. ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగా ఏ ఒక్కరికి రేషన్ కార్డు గాని, ఇందిరమ్మ ఇండ్లు గాని మంజూరు చేయలేదు అన్నారు. కాబట్టి ప్రజలు ఎవరూ అపోహలకు గురికావద్దన్నారు. రేషన్ కార్డులకు కూడా ఇదివరకే ఈ సేవ ప్రజాపాలన మండలాలలో సమర్పించిన దరఖాస్తులు ప్రస్తుతం కొంతమంది గ్రామసభల్లో కూడా ఇస్తున్నారని, వాటిని స్వీకరిస్తామని, ఇది నిరంతర ప్రక్రియ అని తెలిపారు. గ్రామసభలు అయిపోయిన తర్వాత కూడా వీటికి దరఖాస్తు చేసుకోవచ్చని, ఎంపీడీఓ కార్యాలయం లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సేవా కేంద్రాలలో దరఖాస్తులు సమర్పించవచ్చని కలెక్టర్ స్పష్టం చేశారు.
ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా స్థలం వేరే చోట ఉండి దరఖాస్తుదారు వేరే చోట ఉన్నట్లయితే స్థలమున్న చోటికి దరఖాస్తు బదలాయింపు చేయడం జరుగుతుందని, ఈ పథకాలు నిరంతరం కొనసాగుతాయన్నారు. ఈ నెల 21 నుండి 24 వరకు మాత్రమే గ్రామ సభలు నిర్వహిస్తామని, ఇది చివరి అవకాశం కాదని వెల్లడించారు. అనంతరం రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, జిల్లా కలెక్టర్లు చిట్యాలలోని అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడ గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలకు అందిస్తున్న పౌష్టికాహారం, అంగన్వాడీ కేంద్రంలోని పిల్లలు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు.
రేషన్ కార్డులు ఇప్పుడు మన పెద్దలు చెప్పారు, స్ప్లిట్టింగ్ ఉంటుందా, అడిషన్ ఉంటుందా, అన్నీ కూడా ఉంటుంది. అంటే కొత్తగా పేరు, కొత్తగా మన ముఖ్యంగా మహిళలకి అది, ఎందుకంటే కోడలు ఎన్నో రోజుల నుంచి వస్తుంది, ఆమె పేరు ఉండదు రేషన్ కార్డులో కదా. సో అందుకని ఆమె పేరు కూడా ఇక్కడ నమోదు చేయడం జరుగుతుంది. కొత్తగా అడిషన్, కొత్త రేషన్ కార్డులు కూడా ఎవరికైనా పూర్తిగా లేకపోతే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఒక జాబితాలు అవన్నీ తయారు చేసుకుంటున్నాం. ఇంకా కూడా ఎవరన్నా తప్పి ఉంటే అందరు ఇచ్చారు దాదాపు, కానీ ఎవరో ఒకళ్ళు మిస్ అయి ఉంటే వాళ్ళు మళ్ళీ ఇవ్వచ్చు. అంతేగాని మళ్ళీ ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. మా దగ్గర ప్రజాపాలనలో కానీ మీ సేవలో కానీ ఎక్కడ తీసుకున్నా ఆ దరఖాస్తులు అన్నీ మన దగ్గర ఉంది. ఇప్పుడు ఆ జాబితా కూడా ఇక్కడ తయారు చేసి ఇందిరమ్మ ఇండ్లు కూడా అర్హులందరికీ కూడా వస్తుంది. అది కూడా మీరు దరఖాస్తులు చేసి ఉన్నారు, మన దగ్గర దరఖాస్తులు ఉన్నాయి. ఆ లిస్టులన్నీ మీరు ఒకసారి చూసుకోండి. మీకు ఎవరికన్నా లేకపోతే వాళ్ళకి మాత్రం మళ్ళీ ఎవరన్నా మళ్ళీ మిస్ అయింది, మేము అప్పుడు దరఖాస్తు ఇవ్వలేదు అనుకున్న వాళ్ళు మళ్ళీ ఇవ్వచ్చు. అర్హులందరికీ వస్తుంది.
యావత్ తెలంగాణలో రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఎవ్వరికి కూడా మంజూరీ ఇవ్వలే. సో ఫలానా జాబితాలో వచ్చిన పేరు ఖరారు అయినట్టే, లేదా ఫలానా దగ్గర ఉన్న ఫలానా మనిషి చెప్తూనే పేరే ఖరారు అనేది కాదు. దయచేసి ఇలాంటివి అపోహలకి మీరు గురి కాకూడదు. రెండోది, రేషన్ కార్డు విషయంలో కూడా సేమ్, ఇప్పటి వరకు ఎవరికి కూడా మేము రేషన్ కార్డు అనేది మంజూరీ ఇవ్వలే. నాట్ మన నల్గొండ జిల్లా కాదు, మన యావత్ తెలంగాణ కాదు. ఇందులో కూడా రేషన్ కార్డు మాకు 4 సోర్సెస్ నుంచి వచ్చినాయండి. గతంలో మీరు ఆన్లైన్ గా మీ సేవ ద్వారా ఇచ్చిన దరఖాస్తులు కావచ్చు, వీటి అన్నింటినీ భద్రపరచడం చేసి అక్కడ సిబ్బంది దగ్గర మేము కాపాడాము. అది కాకుండా కూడా మీరు ఈ గ్రామ సభలో కూడా ఇవ్వాలి దలుచుకుంటే దయచేసి ఇవ్వండి. ఆ డూప్లికేషన్ కాకుండా ఉంటది. మేము ప్రతి ఒక్క దరఖాస్తుని స్వీకరిస్తాము.